ఆడలేనమ్మ మధ్యలో ఓడులాగా ఈ తెలుగుదేశం ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన దినపత్రికలు మంగళవారం కబుర్లు బాగా చెబుతాయి. ఇక్కడ చూడండి వాళ్ళు పెట్టిన హెడ్డింగ్, మంగళవారం హెడ్డింగ్. ఈ రోజు కూడా మంగళవారం కదా, ఆ మంగళవారం రోజు మంగళవారం హెడ్డింగ్ పెట్టారు. రాజంపేటలో కోవట్టుల రాజ్యం అంట, ఆ పెద్దిరెడ్డి గారికి అంట అందరూ చాలా మంది సరెండర్ అయిపోయి ఫిక్సింగ్ రాజకీయాలు చేస్తున్నారంట రాజంపేట లోక్సభ స్థానంలో. చంద్రబాబు నాయుడు గారు మోందా తుఫాన్ ఆపినప్పుడు కోవట్లు ఆపలేడా? ఎందుకు ఎన్ని పనికిమాలిన వార్తలు? శాతగాని దద్దమ్మలాగా జయచంద్రారెడ్డి మా కోవట్టంట, తీసుకెళ్లి బొక్కలో ఏమంటున్నావు ఆ జయచంద్రారెడ్డిని? ఎక్కడ తప్పించారు ఇప్పుడు వరకు ములకల చెరువు జయచంద్రారెడ్డిని కల్తీ నెయ్యికి సంబంధించి, సారీ కల్తీ లిక్కర్కి సంబంధించి? సో ఆడలేనమ్మ మధ్యలో ఓడిలాగా మీ శాతకంతనాన్ని, మీ అసమర్థతని మీ పత్రికలు రూపంలో మీరే చెప్పుకుంటా ఉన్నారు. ఎంతకంటే దిక్కుమాలతనం ఉంటది? మంగళవారం కబుర్లు కాకపోతే ఏంటి? రాజంపేటలో కోవట్లు.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.